Three T TV news కి స్వాగతం. కేటీఆర్ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లను మండల పార్టీ అధ్యక్షులు కోటారాం, మాజీ జెడ్పీటీసీ రాజేశ్వరి రామ్ పంపిణీ చేశారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం పరిధిలోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహం ముందు బస్టాండ్ కూడలిలో కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా కోటారాం మాట్లాడుతూ తెలంగాణ ప్రగతి కోసం నిరంతరం పరితపించే శ్రామికుడు, ఐటీలో తెలంగాణను మేటిగా నిలిపిన దార్శనికుడు, నవశకానికి దిక్సూచి, యూత్ డైనమిక్ లీడర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ దశరథ్ రెడ్డి, మాజీ వైస్ చైర్మన్ బలజారాం, జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షులు మోహన్ గౌడ్, మండల యూత్ అధ్యక్షులు రాఘవేంద్రరెడ్డి, మల్లెల బాలరాజు, కురుమూర్తి, జి రాజు, రియాజ్, నరసింహ, డోలు చిన్నసాయిలతో పాటుగా ఆయా గ్రామాల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకో రెండు సార్లు. Happy birthday, happy birthday, happy birthday. జై తెలంగాణ. అలన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. Happy birthday, happy birthday. Happy Alanna నాయకత్వం, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు B R S working president Shri Kalvakuntla Taraka Rama Rao గారి పుట్టినరోజు సందర్భంగా చిన్నచింతకుంట మండల కేంద్రంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలం, నాయకులం అందరం కూడా ఆయనకు ఇక్కడ ద్వారా విశేష తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ భావి భవిష్యత్తు ఆశాజ్యోతి అయిన కేటీఆర్ గారు నిండు నూరేళ్లు చల్లగా జీవించి తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు భవిష్యత్తులో అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆయన పుట్టినరోజు మా కార్యకర్తలందరికీ పెద్ద పండుగ రోజు. పదేండ్ల పరిపాలనలో ఆయన చేసిన సేవలు మరవలేనివి. IT మినిస్టర్గా ఈరోజు ప్రపంచమే హైదరాబాద్ వైపు చూసే విధంగా, తెలంగాణ ప్రజలు గర్వించే విధంగా ఆయన పనిచేసిండ్రు. ఈరోజు తెలంగాణ ప్రజలు ఆయన లేని లోటు అనేది ఈరోజు ప్రజలకు తెలియ తెలుస్తూ ఉంది. ప్రధానంగా IT రంగంలో ఆ లోటు అనేది సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆయన భవిష్యత్తులో ఇంకా మున్ముందు ఇంకా మంచి పదవులు పొందాలి.
తెలంగాణ ప్రజలకు అండ నిలవాలి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిలవాలి, పార్టీని ముందుండి నడిపించాలని చిన్న చింతకుంట మండల పార్టీ అధ్యక్షునిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన నుండు నీరేలుగా జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటూ కేటీఆర్ గారికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్.